Makara rasi వారికి మరి ఈ సంవత్సరం అంతా క్రోధి నామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయి, మరి సంవత్సరం అంతా మాసానుగుణంగా ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. makara rasi అనగానే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి బో బా జా జీ జూ జే జో ఖా గా గి అనేటువంటి అక్షరాలతో కనుక మీ పేరు మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంది. గురువుని చూసినట్టయితే మే ఒకటి వరకు నాలుగున లోహమూర్తిగా ఉండడము, అనారోగ్య భావన ఎక్కువగా ఉండడము, మానసిక ఆందోళన ఎక్కువ అవుతుంది. అన్ని రంగాల్లో కూడా అడ్డంకులు ఏర్పడతాయి. ఆ తర్వాత సంవత్సరం అంతా కూడా ఐదులో సువర్ణమూర్తిగా ఉండడము, అయిన వారితో చికాకులు, విరోధాలు పెరుగుతాయి. మరి శనీశ్వరుని గమనిస్తే రెండున సువర్ణమూర్తి, విరోధాలు కలుగుతున్నను కార్యసిద్ధి అయితే ఉంటుంది. మరి రాహువుని చూస్తే సంవత్సరం అంతా కూడా మూడున రజతమూర్తి, శుభాశుభాల మిశ్రమం ఉంటుంది. కేతువుని గమనిస్తే తొమ్మిదిన రజతమూర్తి, అన్ని రంగాల్లో కూడా విషమ సమస్యలు అనేవి తీరిపోతాయి, పనులన్నీ కూడా సఫలీకృతమవుతాయి. మరి చైత్రమాసం చూస్తే శుక్ర రాహువులు రవి శుభులుగా ఉన్నారు. కుజుడు గురువు అర్ధశుభులుగా ఉండడము, ప్రయత్నపూర్వకంగా చేసిన పనులన్నింటిలో కూడా కొన్నిట్లో విజయాలు సాధించగలుగుతారు. ఇతరుల వ్యక్తిగత విషయాల్లో మీ తోడ్పాటు అవసరమవుతుంది. ఆరోగ్య విషయంలో మెలకువ వహించాలి. పనివారి ధోరణిలో మీలో కొంత అనవసరమైనటువంటి ఆందోళన వృద్ధి కలుగుతుంది. వైశాఖ మాసం చూస్తే గురు శుక్ర రాహువులు కుజుడు శుభులు, రవి అర్ధశుభులుగా ఉన్నారు. ఆరోగ్యము సంతోషము వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం కలుగుతుంది. అలాగే ఇంజనీర్లకు కానీ కాంట్రాక్టర్లకు కానీ బిల్లు వసూళ్లు ఆలస్యమవుతాయి. ఫైనాన్స్ వ్యాపారస్తులు ఆచితూచి వ్యవహరించాల్సిన సమయంగా చెప్పచ్చు. నూతన ప్రయాణాలకు అవకాశాలు కలుగుతాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా అన్ని రకాల వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉండేందుకు ఆస్కారం ఉంది. మరి జ్యేష్ఠమాసం చూస్తే గురు రాహువులు బుధుడు శుభులుగా ఉన్నారు. శుక్రుడు రవి అర్ధశుభులుగా ఉండడము, విద్యార్థులు చాలా కష్టపడి చదువుతున్నా కూడా జ్ఞాపక శక్తి లోపం వలన ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ కలహాలు, దుర్వ్యసనాలకు ధనం వ్యయం అవుతూ ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు కలగడం, అప్పు చేయవలసి రావడం జరుగుతుంది. మరి వ్యాపారంలో భాగస్వాములతో జాగరూకత ఉండాల్సి ఉంటుంది. వ్యవసాయ రంగంలో కానీ కాంట్రాక్ట్ వ్యవహారాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. మరి ఆషాఢ మాసం గమనిస్తే గురు రాహువులు బుధుడు శుక్రుడు శుభులుగా ఉన్నారు. భార్యాబిడ్డలతో కీచులాటలు పెరిగి మనస్థిమితం తగ్గుతుంది. ధన వ్యయం ఎక్కువ అవుతుంది. అలాగే వ్యాపారస్తులకు కానీ వ్యయం ఎక్కువ అవుతుంది. అన్ని రంగాల్లో కూడా పనులు స్తంభించిపోతాయి.
అయితే విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ తగ్గి ఇతర విషయాల మీద శ్రద్ధ పెరుగుతుంది. శ్రావణ మాసంలో గురు రాహువులు, కుజుడు, బుధుడు శుభులుగా ఉన్నారు. శుక్రుడు అర్ధశుభుడుగా ఉన్నాడు. మరి కోర్టు వ్యవహారాలన్నీ కూడా మధ్యస్థంగా ఉంటాయి. వ్యాపారంలో భాగస్వామ్యం ఏమాత్రం పనికిరాదు. కంపెనీ యాజమాన్యాలకు కానీ ఉద్యోగులకు కానీ సరిపడక పనులు స్తంభిస్తూ ఉంటాయి. ఆఫీసర్లు పైవారికి క్రింది వారికి మధ్యన ఇరుకున పడుతూ ఉంటారు. భాద్రపద మాసం చూస్తే కుజ, గురు, రాహులు, బుధుడు, శుక్రుడు శుభులుగా ఉన్నారు. రవి అర్ధశుభుడుగా ఉన్నాడు. వృత్తి ఉద్యమాలలో అనుకూలత, ధనలాభము, రుణ నివృత్తి, కుటుంబ సౌఖ్యము, మంచి ఆరోగ్యము, సామాజిక గౌరవము అనేవి లభిస్తాయి. దూర బంధువులకు వివాహాది శుభాలు కలుగుతాయి. ఇవన్నీ మీరు శుభకార్యాల్లో పాల్గొనడం ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపార వ్యవహారాల్లో కూడా మీకు అభీష్ట సిద్ధి కలుగుతుంది. మరి ఆశ్వయుజ మాసం చూస్తే గురు రాహువులు, కుజుడు, బుధుడు శుభులుగా ఉన్నారు. శుక్రుడు, రవి మీరు అర్ధశుభులుగా ఉన్నారు. ఇలాంటి శుభత్వం వలన విద్యార్థులు అనుకున్నటువంటి ఫలితాలను పొందలేకపోతారు. లలిత కళపైన ఆసక్తి పెరుగుతుంది. ఆశించిన ద్రవ్యం కానీ కావలసిన వస్తువులు కానీ త్వరలోనే పొందుతారు. కొత్త పథకాలకు ఆలోచన చేస్తారు. సంతానానికి అభివృద్ధి కలుగుతుంది. శక్తికి మించిన కార్యాలు చేయవలసి వస్తూ ఉంటుంది. కార్తీక మాసం చూస్తే రవి, బుధ, గురు, శుక్ర, రాహువులు శుభులు. కొత్త పరిచయాలకి ఈ మాసం అనుకూలంగా ఉంది. ఆ పరిచయాల వలన లాభం ఉంటుంది. దైవ సందర్శనము, మిత్రుల సహకారము, దాన ధర్మాలు చేయటము, భార్యాభర్తల మధ్యలో అవగాహన పెరగడము, కీర్తి ప్రతిష్టలు కలగడము జరుగుతుంది. మీ సమర్థతలకు గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రయాణాలకు అవకాశాలు తగ్గుతాయి. అన్ని సమస్యలు కూడా నిదానంగా తొలగుతాయి. మార్గశిర మాసం చూస్తే బుధ, గురు, శుక్ర, రాహులు శుభులు. మరి రవి అర్ధశుభుడు. సినీ కళారంగాల వారు అధిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. లాభాలు ఉంటాయి. కొత్తగా పరిశ్రమలో ప్రవేశించే వారికి అనుకూలంగా. రాజకీయ రంగంలో వారికి శ్రమ లోపం లేకుండా కష్టపడతారు. కానీ ఫలితం శూన్యంగా ఉంటుంది. స్త్రీలు తమ ఆలోచనలు సఫలమయ్యేందుకు కృషి చేసి విజయం పొందుతారు. పుష్యమాసం చూస్తే గురువు, శుక్రుడు, రాహువులు, కుజుడు, బుధుడు శుభులుగా ఉన్నారు. మరి బుధుడు అర్ధశుభుడు, మరి రవి అర్ధశుభుడుగా ఉన్నాడు. బెల్లము, బంగారము వ్యాపారస్తులకు బేరం సాగి పూర్వం కంటే మేలు కలుగుతుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. కొన్ని ప్రయాణాలు స్థిరపడతాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారస్తులకు కూడా చాలా అనువైన కాలం అని చెప్పచ్చు. మాఘమాసం చూస్తే కుజ, గుర, శుక్ర, రాహువులు శుభులు, మరి రవి అర్ధశుభుడు. ఈ వివాహాది శుభకార్యాలకు బంధుమిత్ర సహకారంతో నిశ్చయం చేసుకోగలుగుతారు. వ్యాపారస్తులకు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. భూగృహ సంబంధ విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థికాభివృద్ధి గత మాసం కంటే మేలుగా ఉంటుంది. ఫాల్గుణ మాసం చూస్తే కుజ, గురు, శుక్ర, రాహువులు శుభులు, రవి అర్ధశుభుడు. నిర్మాణ పథకాల పట్ల ఏకాగ్రత వహిస్తారు. పని వారి ధోరణి ఆందోళన కలిగిస్తుంది. ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదుర్కోక తప్పదు. ఫైనాన్స్ చిట్టు వ్యాపారస్తులు, తాకట్టు వ్యాపారస్తులకు బకాయిలు వసూలవుతాయి. మీ వ్యక్తిగత భావాలను బయటకు వ్యక్తం చేయకండి.
మరి ఈ రాశి వారు నిత్యం దారిద్ర్య దహన స్తోత్ర, శివ స్తోత్ర పారాయణ వలన ఉత్తమ ఫలితాలుంటాయి. శివుడిని అభిషేకం చేయడము, అర్చన చేయడము, అలాగే ఏదైనా శివ స్తోత్రాన్ని పఠించడం వలన శుభం కలుగుతుంది.